భారతదేశ వివాహ మార్కెట్ విలువ 11 లక్షల కోట్లు. ఏటా కోటి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి భారతదేశంలో. రెండో అతిపెద్ద మార్కెట్ అన్నమాట భారతదేశంలో. 2024-25 ఆర్థిక సంవత్సరంలో దేశీయ రిటైల్ మార్కెట్లో వివాహ పరిశ్రమ వాటా 11 లక్షల కోట్లతో ఉందన్నమాట. ఆహారం, నిత్యావసర వస్తువుల తర్వాత రెండో అతిపెద్ద మార్కెట్గా అవతరించింది అన్నమాట వివాహ మార్కెట్. కొన్ని కీలక విభాగాల మార్కెట్ విలువ ఒకసారి చూద్దాం. ఆహారము, నిత్యావసరాల మార్కెట్ విలువ 56,52,300 కోట్లు భారతదేశంలో. వివాహాల మార్కెట్ విలువ 11 లక్షల కోట్లు. దుస్తులు, ఉపకరణాల మార్కెట్ విలువ 6,97,200 కోట్లు. ఆభరణాల మార్కెట్ విలువ 6,47,400 కోట్లు. గృహోపకరణాలు, కార్లు మార్కెట్ విలువ 3,23,700 కోట్లు. మొబైల్స్ మార్కెట్ విలువ 2,67,600 కోట్లు. అంటే భారతదేశంలోని ఆహారం, నిత్యావసరాల మార్కెట్ విలువ 56 లక్షల కోట్లు అయితే, వివాహాల మార్కెట్ విలువ 11 లక్షల కోట్లు. దుస్తులు, ఉపకరణాల వాల్యూ దాదాపు 7 లక్షల కోట్లు. ఆభరణాల మార్కెట్ విలువ కూడా దాదాపు 7 లక్షల కోట్లు. గృహోపకరణాల, కార్లు మార్కెట్ విలువ 3.5 లక్షల కోట్ల రూపాయలు. మొబైల్స్ది 3 లక్షల కోట్ల రూపాయలు అన్నమాట ఇంచుమించుగా. దేశంలో వైభవంగా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. సగటు వివాహ వ్యయం కూడా దాదాపు 30 లక్షలు ఉంది. కుటుంబ వార్షిక ఆదాయాన్ని 3 రెట్లుగా ఖర్చు పెడుతుంది. ఒక్కొక్క పెళ్లి మండపానికి 20% పైగా ఖర్చు చేస్తుందన్నమాట. అది సత్కారాలు వెనుకాడకుండా ప్రణాళికలు రాస్తుందన్నమాట. ఇది వెడ్డింగ్ వైర్ అనే సర్వేలో తెలియదు అనమాట. ఆకాశమంత పందిరి, భూదేవంత పీట అనమాట. భారతీయ కుటుంబ వివాహాలు విలాసం ప్రాధాన్యత పెరుగుతుంది. సగటు పెళ్లి కోసం 30 లక్షలు ఖర్చు చేస్తుంది. ఇందుకు వివాహ వేదిక 20% వెచ్చిస్తుంది అనమాట. అంటే వేదికకు సగటున 4.5 లక్షలు ఖర్చు చేస్తే ఇప్పుడు 6 లక్షలకి పైగా కేటాయిస్తారు. ఒక్కోసారి 7.5 లక్షలు కూడా 10 లక్షల నుంచి కూడా ఖర్చు చేస్తున్నారు అనమాట. మొత్తం వివాహ వ్యయం 30 లక్షల నుంచి 50 లక్షల వరకు ఉంటుంది అన్నమాట భారత్లో. దేశంలో వివాహానికి భారీ ఖర్చు పెరుగుతుంది. సగటు కుటుంబ వార్షిక ఆదాయం 3 రెట్లు అనమాట. అతి సత్కారాలు వెనుకాడట్లేదు. మంచి ఆభరణాలు, దుస్తులు, మా పెళ్లి మండపాలు భారీగా వ్యయం చేస్తున్నమాట. ప్రత్యేక కోరికలు సైతం వివాహ ఖర్చులు అమాంతం పెంచేస్తున్నాయి. Outfits, first look, mehndi, haldi, photoshoot, వినోద కార్యక్రమాలు అమితంగా యువత అమితంగా ఈ విధంగా భారతీయ వివాహాలు ప్రపంచ అతిపెద్ద పరిశ్రమగా రూపాంతరం చెందడం దేశ మార్కెట్ విలువ పెంచుతుందన్నమాట. ఈ విధంగా వివాహ మార్కెట్ విలువ 11 లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.